జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక వచ్చింది. ఉప ఎన్నికల్లో భాగంగా వివిధ పార్టీల వారందరూ కూడా జోరుగా ప్రచారం చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మరణానంతరం వచ్చినటువంటి ఈ ఉప ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు 11వ తారీఖు పోలింగ్ బూత్ల వద్ద వారి యొక్క ఓటుని వేసి వారు జనాభా లెక్కలో ఉన్నారు అనేది నిరూపించుకునే క్రమంలో చాలామంది కూడా ఈ ఓటింగ్ శాతం గతంలో లేని విధంగా ఈరోజు ఈసారి కానీ ఓటింగ్ శాతం కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా పరిశీలకులు చెప్తున్నారు, విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఈ ఓటింగ్ ఏ ఏ విధంగా జరుగుతుంది, ఓటింగ్ పోలింగ్ బూత్ వద్ద ఎలాంటి భద్రత ఏర్పాట్లు చేశారు, అక్కడ ప్రొటెక్షన్ కానివ్వండి, సదుపాయాలు కానివ్వండి, సౌకర్యాలు, ఓటర్లు వస్తున్నటువంటి పరిస్థితులు, ఎండ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకేమైనా సౌకర్యాలు కలగజేశారా కలగజేయలేదా అనేది కూడా ఓటర్లను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉన్నటువంటి ఈ ఉప ఎన్నికల్లో భాగంగా వెంగళరావు డివిజన్లో 139 పోలింగ్ బూత్, 140 పోలింగ్ బూత్ వద్ద ఎలాంటి భద్రతలు ఏర్పాటు చేశారు అనేది ఇక్కడ ఓటు వేయడానికి వచ్చినటువంటి మహిళలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
ప్రియా.
ప్రియా గారు నమస్తే మేడం. ఇక్కడ ఈ 139, 140 పోలింగ్ దగ్గర మీరు ఓటు వేయడానికి వచ్చారు, ఎలా ఉన్నాయి ఇక్కడ సౌకర్యాలు?
బాగానే ఉంది సార్. మాకు అలవాటే, ఎప్పుడు మాకు వచ్చేది స్టేట్ హోమే, అందుకని పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే,
ఎందుకంటే బ్యాక్ ఆఫ్ ఇల్లు ఉంది, ఇది స్టేడియం ఉంది కదా, మాకేం ఇబ్బంది లేదు.
మీ ఓటు ఒకసారి చూపిస్తారా?
ఒక్క నిమిషం.
ఇది
గీదా
ఓకే. ఇది ఏంది, ఎట్లా ఉంది అక్కడ క్రౌడ్ ఎలా ఉంది, ఓటర్లు వచ్చిన వాళ్ళు
క్రౌడ్ ఏం లేదు కానీ పోతా వస్తూ ఉన్నారు అంతే.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా ఏరియాలో గోపన్ననే, కానీ నాకు వచ్చి మీరు అడిగితే ఎవరు కొట్టేశారంటే అది మట్టికి చెప్పను.
ఓకే
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మైండ్ చెప్తుందో అదే వేస్తాం.
ఓకే,
నేను వేసింది ఎవరికి నేను చెప్పను.
ఓటేశారా?
వేసాను ఇదిగో.
ఇక్కడ బై ఎలక్షన్స్ రావడము, ఇలా మాగంటి గోపీనాథ్ మరణానంతరం వచ్చింది. అయితే ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వస్తారంటే ప్రత్యేకించి అనుకోవట్లేదండి. ఎందుకంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారికి మంచి పేరుంది. తర్వాత బీజేపీ బలంగానే ఉంది. తర్వాత కాంగ్రెస్ అబ్బాయి కూడా ఇక్కడ దగ్గర స్థానికమైన వ్యక్తి, సినిమా రంగానికి కూడా అండగా దండగా ఉంటానని చెప్పేసి తను అంటున్నాడు.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేశాడు, ఏం అభివృద్ధి చేశాడంటే ఏం చెప్తారు మీరు?
తను అంటే అది ప్రత్యేకించి వాళ్ళంటే పార్టీలో అతను భాగం కాబట్టి ఇక పార్టీ నిర్ణయాలు ఏ ప్రకారంగా ఉంటే ఆ ప్రకారంగా ఉంటుంది అంతే కదండి. ఇక అంటే పక్కన ఒక హాస్పిటల్ ఒకటి డెవలప్మెంట్ ఉంది. తర్వాత రోడ్లు అవి బాగానే వేశారు వాళ్ళ టైంలో. తర్వాత ఏమో ఇప్పుడు సునీత గారు కూడా ఇక్కడ లోకల్ కాబట్టి ఆవిడకి ఇక్కడ బాగానే ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అది అలాగే బీజేపీ నాయకులు కూడా బాగానే.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అది చెప్పకూడదు యాక్చువల్లీ.
అంటే జనరల్
కానీ మేము కరెక్ట్ మైండ్ సెట్ వచ్చింది మనకి. స్టేట్కి, నేషన్కి డెవలప్మెంట్ ఫస్ట్ ఇంపార్టెంట్. తర్వాత మన కంటిన్యూస్గా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అది కనెక్టివిటీ అవ్వచ్చు, ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హెల్త్ కేర్ అవ్వచ్చు. అదే చాలా మంచి లీడర్ ఉన్నారు మన సిటీలో కూడా. అందుకనే నేను ఒకటి డిసైడ్ చేశాను, అదే విధంగా కంటిన్యూస్గా అదే ఇస్తున్నాను లాస్ట్ 5 ఇయర్స్ నుంచి.
ఓకే, అంటే ఏ రూలింగ్ వస్తే బాగుంటుందని లాస్ట్?
ప్రస్తుతానికి చూస్తే రూలింగ్ పార్టీ అంటే ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ఉన్నారు. కానీ డెవలప్మెంట్ కూడా లాస్ట్ 10 ఇయర్స్లో బీఆర్ఎస్ కూడా మంచి డెవలప్ చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇంకా డెవలప్ చేస్తున్నారు. అంటే మనం ఇక్కడ ఉన్నామంటే మనకి డెవలప్మెంట్ ఫస్ట్ ఇంపార్టెంట్. ఆ development can be education and health care sector, IT sector. అదే మా స్టేట్, మా డిస్ట్రిక్ట్, మా సిటీ ఇప్పుడు ఇండియాలో నెంబర్ 1 టాప్ 5 సిటీలో ఉన్నారు. ఎందుకంటే ఆ జీడిపి గ్రోత్ చాలా బాగా ఉంది మనకి. అందుకనే మనం కూడా కరెంట్ గవర్నమెంట్కి సపోర్ట్ ఇవ్వడానికి ఇష్టం.
IT sector ఎవరు చేశారు మంచి పాలన అంటే ఏమంటారు?
బీఆర్ఎస్ మంచి ఇంప్రూవ్మెంట్ చేశారు. Connectivity, IT, special economic zones and US ఫామ్కి ఇండియా తీసుకురావడానికి. 37
కేసీఆర్ పాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
చాలా బాగున్నారు కేసీఆర్ ఇంకా సన్ కేటీఆర్ కూడా. నేను పర్సనల్గా చేసిన వాళ్ళ ఎలక్షన్ కూడా, వాళ్ళ స్పీచ్ కూడా, వాళ్ళ డెవలప్మెంట్ అథారిటీ చాలా బాగుంది. వాళ్ళకి కూడా సపోర్ట్ చేయాలి ఇన్ఫ్యాక్ట్.
మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు ఇక్కడ. ఏం డెవలప్ చేశారంటే ఏం చెప్తారు?
నేను హైదరాబాద్ వచ్చింది 5 ఇయర్స్ అయింది. నాకు 5 ఇయర్స్ ముందు ఏమైనా డెవలప్మెంట్ నాకు తెలీదు. కానీ లాస్ట్ 5 ఇయర్స్లో ప్రస్తుతానికి రెసిడెన్షియల్ కాంప్లెక్స్, ఈ మనీ కనెక్టివిటీస్, సీవేజ్ సిస్టమ్, ఇంకా ఎలక్ట్రిసిటీ, ఇది చాలా బాగుంది ఇక్కడ. ఆయన thanks to Gopinath గారు కంప్లీట్ ఫోకస్ చేసి ఏరియాలో ఇంప్రూవ్ చేశారు. మధురానగర్ అవ్వచ్చు, జూబ్లీహిల్స్ అవ్వచ్చు, యూసుఫ్గూడ అవ్వచ్చు, చాలా ఇంప్రూవ్ చేశారు.